హాయ్, నమస్తే అండి, అందరికీ నమస్కారం. మీ ISmart Real Estate ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారికి ఒక చిన్న రిక్వెస్ట్, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ గ్రూప్స్కి షేర్ చేయండి. మీరు ఒక మంచి ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నట్లయితే ఈరోజు చూపిస్తున్న ఈ ప్రాపర్టీ ఖచ్చితంగా మీకోసమే. ఎందుకంటే మీ భవిష్యత్ పెట్టుబడుల కోసం నమ్మదగిన ప్రాపర్టీస్ను ఈ ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవచ్చును. ఈ వీడియోను చూస్తున్న రైతు సోదరులకి ప్రత్యేకంగా ఒక విషయం ఏంటంటే, మీ దగ్గర అమ్మకానికి ల్యాండ్స్ ఉన్నాయంటే మధ్యవర్తులు లేకుండా ఈ ఛానల్ ద్వారా నేరుగా ప్రమోట్ చేసుకుని అమ్ముకోవచ్చును. మరి కొనుగోలు చేయదలిసిన వారు కూడా ఎటువంటి మధ్యవర్తులు లేకుండా నమ్మకంగా కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా రిజిస్ట్రేషన్ నుండి ఆన్లైన్ పాస్బుక్, రైతు భరోసా వచ్చేంత వరకు కూడా 100% మా టీం మీకు సహకరిస్తుంది. ఈ వీడియోలో ఐటెమ్స్ వైర్లు కనబడుతున్నాయి, దయచేసి ఈ ల్యాండ్లు అయితే లేవండి, గమనించవలసిందిగా కోరుచున్నాను. ఈరోజు మీకు చూపిస్తున్న ల్యాండ్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఉంది. ఇది కాకినాడకి 30 కిలోమీటర్లు, పిఠాపురానికి 15 కిలోమీటర్లు, పిఠాపురం నుంచి విశాఖపట్నం వెళ్ళే నేషనల్ హైవేకి 6 కిలోమీటర్లు, అదేవిధంగా విజయవాడ నుంచి విశాఖపట్నం వెళ్ళే నేషనల్ హైవేకి అయితే కేవలం 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఈ ల్యాండ్ గ్రామానికి ఆనుకుని తారు రోడ్డు నుంచి జస్ట్ 500 మీటర్ల దూరంలో 40 అడుగులు వెడల్పు గల మెటల్ రోడ్డుకి ఆనుకుని ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి 3 ఎకరాలు స్క్వేర్ బిట్ ల్యాండ్. భూమి చుట్టూ కూడా ఫినిషింగ్ ఉంది. అన్ని రకాల మామిడి మొక్కలు కూడా ఈ ల్యాండ్లో ఉన్నాయి. ఈ ప్రాపర్టీలో గెస్ట్ హౌస్ కూడా రెడీగానే ఉంది చూడండి. అదేవిధంగా సోలార్ బోర్ కూడా ఒకటి ఉంది, 3 అంగుళాల వాటర్ వస్తుంది. ల్యాండ్లోనే 24 అవర్స్ కరెంట్ కూడా సప్లై కూడా ఉంది. దగ్గరలోనే ఇండస్ట్రీ కూడా ఒకటి ఉండడం జరిగింది. ఈ ల్యాండ్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ చాలా క్లియర్గా ఉన్నాయి. Mother documents, link documents, 1B అడంగులు, పాస్బుక్ అన్నీ క్లియర్గా, ఎటువంటి వివాదాలు అయితే ఈ ల్యాండ్కి లేవు. కొనుగోలుదారులకు కూడా పూర్తి భరోసాగా ఉంటుంది. ప్రస్తుతం రైతు వచ్చేసి 1 ఎకరం ధర 50 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చును. అదే ఈ మెటల్ రోడ్ త్వరలో తారు రోడ్డు అవుతుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. మరి ఇదే జరిగితే మరి కొన్ని నెలల్లో ఈ ల్యాండ్ Value అయితే భారీగా పెరుగుతుంది. ఇప్పటికే పక్కనున్న ఇండస్ట్రీ వల్ల డిమాండ్ పెరుగుతుంది. ఇది ఇన్వెస్ట్మెంట్కి అయితే గోల్డెన్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు. అందువల్ల ప్రాపర్టీ చూస్తే ఖచ్చితంగా ఆలస్యం చేయకుండా వెంటనే సంప్రదించండి. మనం వీడియోలు చూస్తూ ఉండొచ్చు కానీ మంచి ప్రాపర్టీ ఎప్పుడు కూడా ఎదురు చూడదండి. మీ ఎవరు ముందుగా డిసైడ్ చేస్తారో వారికే లాభం వస్తుంది. మీ ISmart Real Estate channel మీ పెట్టుబడికి నమ్మకం, మీ భవిష్యత్తుకి బలం. Thank you very much.